Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. ఎన్టీఆర్ అభిమానులు సేవలు చేయటం హర్షణీయం. శ్రీకాకుళం జిల్లా నందమూరి అభిమానులు ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర క్యాలెండర్ను స్థానిక కిన్నెర థియేటర్ మేనేజర్ ప్రసాద్ చేతుల మీదుగా గురువారం ఆవిష్కరించడం జరిగిందని ఎన్టీఆర్ అభిమానులు మాదారపు డేవిడ్ తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ రోజు సేవలో భాగముగా స్థానిక గూనపాలెం వీధిలో నివాసం ఉంటూ నిరుపేద కుటుంబానికి చెందిన పొట్నూరు రాజ్యలక్ష్మికి ఒక నెలకు సరిపడే నిత్యవసర సరుకులను కిన్నెర థియేటర్ మేనేజర్ ప్రసాద్ చేతుల మీదుగా అందించడం జరిగింది. ఇందుకు పత్రిక ప్రతినిధి మూర్తిస్వామి శివతేజ ఉల్లం ద్వారా ఒంటరి మహిళ దీనస్థితిని తెలుసుకుని సహాయం చేయడం జరిగిందని, అలాగే మా వంతు ధన సాయం కూడా అందిస్తామన్నారు. రానున్న రోజుల్లో మా సేవలను విస్తృతం చేస్తామన్నారు. అనంతరం ప్రసాద్ మాట్లాడుతూ, శ్రీకాకుళం ఎన్టీఆర్ ఎంఎంఎస్ టీం సభ్యులు ఎన్టీఆర్ పైన వీరాభిమానముతో ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో ఆపదలో ఉండేవారికి వెన్నుదన్నుగా నిలుస్తున్నారని, మొన్ననే శ్రీకాకుళం వైష్ణవ వీధికి చెందిన కాలేయం క్యాన్సర్ రోగి కుటుంబానికి పదివేల రూపాయలను అందించడమే కాకుండా విలువైన మందులను సైతం అందించడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నందమూరి అభిమానులు డేవిడ్ మాదారపు, సురేంద్ర, భాస్కర్, సురేష్, ప్రసాద్, రాజు, మహేష్, దుర్గా, మోహన్, వెంకీ, బాసి జనార్దన్, నారాయణ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. శ్రీకాకుళం నందమూరి ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఎంఎస్ఎస్ సేవా సంఘం మరియు రా ఎన్టీఆర్ టీం ఆధ్వర్యంలో. అది చాలా శుభ పరిణామం. జూనియర్ ఎన్టీఆర్ గారు పాన్ ఇండియా స్టార్గా తన స్వశక్తితో ఎదిగారు. నందమూరి కుటుంబం నుంచి వచ్చినప్పటికీ తన నాట్యంతోని, నటనతోని ప్రత్యేకంగా త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళి రానున్న రోజుల్లో బాలీవుడ్ మరియు హాలీవుడ్ కూడా వెళ్ళబోతున్నారు. వార్ టూ సినిమాతోనూ మిగిలిన కల్కి సినిమాతో కూడా ఆయన ఉందని ప్రచురం జరుగుతుంది. దానికి మేము అభిమానులుగా, నందమూరి అభిమానులుగా, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నందమూరి అభిమానులుగా మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే నందమూరి అభిమానుల క్యాలెండర్ రావడం జరిగింది. ఈరోజు మా టీం సభ్యులతో కూడా దాన్ని మేము ఇనాగ్రేట్ చేసాం కిన్నెర థియేటర్ మేనేజర్ ప్రసాద్ గారి చేతుల మీదుగా. అలానే కూడా ఒక సేవా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఒక పేదింటి మహిళ ఉన్నారు, పెద్ద ఆవిడ, ఆవిడ ఒక్కడ మాత్రం ఉన్నారు, కుటుంబంలో ఇంకెవరు లేరు. ఆవిడ నిత్యావసర సరుకులకు చాలా ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకొని మా సేవా సంఘం తరపున రైస్ ప్యాకెట్ మరియు ఒక నెల రోజులకు సరిపడే నిత్యావసర సరుకులన్నీ అందించడం జరిగింది. మూర్తి స్వామి గారు మాకు మీడియా ద్వారా మా ముందుకు ఈ విషయం తీసుకొచ్చారు. అందుకనే ఈ శుభ పరిణామంలో క్యాలెండర్ ఓపెనింగ్లో రోజుకు ఈ మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమం మేము చేయడం జరిగింది. అలాగే మేము గత పది సంవత్సరాలుగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. తలసేమ పిల్లలు రక్తదానాలు చేస్తున్నాం. అలానే ఒక పేద పిల్లల్ని చదివిస్తున్నాం. అలాగే ఎవరైతే గర్భిస్తులు ఉన్నారో వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తున్నాం. ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో వాళ్ళకి మెడిసిన్స్ అందిస్తున్నాం. హాస్పిటల్ ట్రీట్మెంట్ కొరకు కానీ, వైద్య సేవల కొరకు కానీ, ఆపరేషన్ అప్పుడు కానీ మేము సొంతంగా మా మా జీతభత్యాల్లో డబ్బులు తీసి ఇరవై వేలు అయితే ఇరవై వేలు, యాభై వేలు అయితే యాభై వేలు, లక్ష రూపాయలు అయితే లక్ష రూపాయలు మా అభిమానులందరం కూడా ప్రతి నెల ఇంత అమౌంట్ అని మేము తీసుకుని దాచుకున్న ఆ అమౌంట్ మేము పేదవాళ్ళకి, లేని వాళ్ళకి ఇచ్చి హెల్ప్ చేసి సహాయం చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం ద్వారా కానీ, కలెక్టర్ గారి ద్వారా కానీ, వివిధ సేవా సంఘాల ద్వారా మేము ఎన్నో అత్యుత్తమ పురస్కారాలు, అవార్డులు కూడా మేము అందుకున్నాం. ఇక ముందు మా నందమూరి హీరోలు గర్వించదగ్గ విధంగా, అలాగే కాలర్ ఎగరేసుకునే విధంగానే మేము నడుచుకుంటామని, డిసిప్లిన్గా ఉండి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు శ్రీకాకుళంలో పేద ప్రజానికానికి చేస్తూ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. జై ఎన్టీఆర్, జై బాలయ్య, జై నందమూరి. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై నందమూరి, జై జై నందమూరి, జై కళ్యాణ్ రామ్, జై జై కళ్యాణ్ రామ్, జై బాలయ్య, జై జై బాలయ్య, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ హరికృష్ణ, జోహార్ హరికృష్ణ, జై ఎన్టీఆర్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.